నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న స్థలం భూమి సర్వే నెంబర్ 97104/E మరియు 105/Bలో మహంకాళమ్మ గుడికి నిర్మాణ స్థలంతో పాటు మొత్తం 52 నివాస ప్లాట్లుగా చేసి భీమానాథిని సుదర్శన్ 1983లో గృహలక్ష్మి స్కీమ్ కింద పంపిణీ చేశారని, ఈ స్కీమ్ కింద ఫ్లాట్లు వచ్చిన వారు కొందరు ఇండ్లు నిర్మించుకోగా మరికొందరు వారి కుటుంబ అవసరాల నిమిత్తం ఇతరులకి అమ్ముకున్నారని, ఆ ఫ్లాట్లను అమ్ముకున్న వారు మరియు ఆలస్యంగా ఇండ్లు నిర్మించుకునేవారు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇంటి నిర్మాణ పర్మిషన్లు తీసుకొని ఇండ్లు నిర్మించుకుందామని పనులు మొదలు పెడితే రామడుగు గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆ స్థలం మాదని, అందులో ఎలాంటి నిర్మాణాలు చేయరాదని మమ్మలను మా స్థలానికి వెళ్లకుండా అడ్డుకొని బెదిరిస్తూ భయభ్రాంతులకి గురిచేస్తున్నాడని, కావున ఆ వ్యక్తిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతూ బాధితులు వికలాంగుడు అయిన బత్తిని అంజయ్యతో పాటు వేముల శుభశేఖరం, సముద్రాల రాజేందర్, మాడిశెట్టి మనోజ్ కుమార్, నీలం వసంత, దేవకిషన్ తదితరులు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు.
నా పేరు బత్తినంజయ్య, నేను రామడుగు మండల్ విలేజ్ని. నేను వికలాంగుని. నేను రామడుగులో అక్కడ విగ్రహాలు చేస్తారు. అక్కడ విగ్రహాలు స్థలాల దగ్గర పని చేసుకుంటూ నేను పైసా పైసా ఖర్చు చేసుకుంటూ నేను ఒక ప్లాట్ కొనుక్కున్నాను. ప్లాట్ కొనుక్కొని 4 ఏళ్ళు. దానిలో నేను పునాది తీసి అది ఇల్లు కట్టుకుంటాం అంటే ఒకడు అనుకోకుండా రాగల అంజయ్య, అది సన్నపు మల్లయ్య వచ్చి జాగా నాదని మమ్మల్ని చెలాయించి మళ్ళా భార్య పేరు మీద గిఫ్ట్ కింద రిజిస్టర్ చేసి ధరణికి 3 పాస్బుక్లు మార్చి మమ్మల్ని కట్టుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు. అదేవిధంగా మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం.
నా పేరు వేముల శుభశేఖరం, తండ్రి ఎల్లయ్య, గ్రామం మండలం రామడుగు. పోలీస్ స్టేషన్కు ఎదురుగా ఉన్న ఫ్లాట్లలో, పోలీస్ స్టేషన్కు ఎదురుగా ఉన్న భూమిలో సర్వే నంబరు 97, సర్వే నంబరు 104E, survey number 105Bలో 52 ఫ్లాట్లుగా చేసి లక్కీ స్కీమ్ అని పేరు పెట్టి అందులో ఫ్లాట్లుగా అమ్మినాడు ఓనర్ భీమనాథుని సుదర్శన్ వాళ్ళు వెంకటకృష్ణయ్య గారు ఫ్లాట్లు చేసి అమ్మినారు 1982లో. అప్పుడు గవర్నమెంట్ లేఅవుట్ కాలేదు సార్. దానివల్ల ఇప్పుడు ఈ రాగల్ల పద్మ భర్త అంజయ్య అనే వాళ్ళు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఇది మా జాగా, మీ అద్దులు మార్చి మమ్మల్ని అద్దులకు రానివ్వడం లేదు. మేము పునాది తీసుకున్న అద్దు వచ్చి కార్మికులను ఆపిండు సార్, రానియకుండా కొడదామని కూడా చంపుదామని కూడా బెదిరిస్తున్నారు సార్. మెటీరియల్ సామాన్ కూడా రాణిస్తలేడు. 1982 నుంచి వెళ్ళి మాకు మాకు వీలు కానందులో అక్కడ మేము ఇల్లు కట్టుకోలేదు సార్. ఇప్పుడు మా పిల్లలు ఎదిగిండ్రు, మాకు జాగా లేనందువల్ల అలా ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకొని ఇస్తలేడు సార్. దయచేసి మీరందరూ మాకు సహకరించి న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఇలా ప్రజావాణి ఫిర్యాదు ఇచ్చారా?
ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినాం సార్ అందరం.
ఏమన్నారు అధికారులు, ఏమన్నారు?
ఆ సార్లు డిపిఓ గారిని, మా ఎంఆర్ఓ గారిని పిలిచి చూడు అని చెప్పింది సార్ వారు.
చెప్పారు సార్లకు చెప్పారు. నా పేరు రమేష్, మాది రామడుగు. మాది పోలీస్ స్టేషన్కి ఎదురుగా భూమి ఉన్నది, 2 గుంటల భూమి. అయితే రాగల్ల పద్మ, రాగల్ల అంజయ్య అనే వాళ్ళు మమ్మల్ని ఇల్లు కట్టుకోకుండా చేస్తుర్రు. ఆల్రెడీ మాది ఇంటి పర్మిషన్ ఉన్నది. పర్మిషన్ ఉండగా కూడా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మెటీరియల్ రాణిస్తలేరు. ఎవరైనా పనులు వచ్చేది ఉంటే వాళ్ళని బెదిరిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. సంవత్సరం అయినా మేము పర్మిషన్ కూడా తీసుకోవాలి. మమ్మల్ని ఇంతవరకు కూడా మమ్మల్ని పని స్టార్ట్ చేయకుండా ఇబ్బంది పెట్టుకుంటూ మమ్మల్ని బెదిరిస్తూ మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరు దయించి మమ్మల్ని కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మిమ్మల్ని బెదిరిస్తున్నారు కదా, రామడుగు పోలీసులు ఫిర్యాదు చేసినా మరి?
రామడుగు స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసినాం కానీ సారు కట్టుకోమని అంటారు, కానీ మెటీరియల్ రానియకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు, పని చేయనిస్తలేరు. అందరికీ ఉన్నాయి పర్మిషన్లు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. మళ్ళీ ఇంకొకటి, కొందరికి పర్మిషన్లు ఇవ్వకపోతే కూడా ఆయనకు ఫోన్, సెక్రటరీ గారికి ఫోన్ చేసుకుంటూ బెదిరించుకుంటూ వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు, ఇయ్యకుండ్రి, నాది కేసు ఉన్నది, నాది ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఎన్ని ఏళ్ళు ఉంటాయి సార్? జీవితాంతం ఉంటుందా ఇంజక్షన్ ఆర్డరు? మా అంటే ఒక 6 నెలలు, 3 నెలలు, 2 నెలలు, సంవత్సరం లోపు అయినా కూడా మాకు పర్మిషన్ ఇవ్వరా సార్? ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మమ్మల్ని గోస పెడుతుండు సార్.
గ్రామ పంచాయతీలో ఏమంటున్నారు?
దయించి
గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ వాళ్ళు చేసుకోమంటారు, కానీ ఈయన అడ్డుపడుతుండు. ఈయన అడ్డుపడుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మమ్మల్ని బెదిరించుకుంటూ
అంటే అడ్డుకోవడం అంటే ఎందు గురించి?
ల్యాండ్ కోసమే కబ్జా చేసిండు. ఆయనది వ్యవసాయ భూమి, మాదేమో ప్లాట్ల భూమి. 82లో ఆయన మాకు ప్లాట్లు అమ్మిన ఆయన 82లో చేసిండు, 82లో ప్లాట్లు చేసిండు. మేము చేతులు మారుకుంటూ చేతులు మారుకుంటూ ఇప్పుడు మేమున్నాము కబ్జా మీద. కబ్జా మీద ఉండబట్టి కూడా 40 ఏళ్ళు అయింది. ఇవాళ వచ్చి నా భూమి అని అంటే మేము ఎట్లా ఇస్తాం సార్ అని మమ్మల్ని మాతోని ఇది తగువ పెట్టుకుంటూ మాకు మెటీరియల్ రానియకుండా ఇబ్బంది పెడుతుంది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి, మేము ఇండ్లు కట్టుకోవాలి, మాకు ఇండ్లు లేవు, మాకు మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, మేము పండుకుందామంటే మాకు జాగాలు లేకుండా అయిపోయినాయి. మాకు ఖచ్చితంగా మేము ఇల్లు కట్టుకునేటట్టు దయించి కలెక్టర్ గారు, సిపి గారు, మా ఎస్ఐ గారు, రామడుగు ఎస్ఐ గారు, మా ఎంఆర్ఓ గారు అందరు మాకు సహకరించి దయతలిసి మా మీద దయించి దండం పెడతాం, కాళ్ళు మొక్కుతాం, అవసరం అయితే మాకు న్యాయం చేయగలరు అంతే.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.